ఈరోజు పది మందికి నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆదోని నియోజకవర్గంలో నన్ను సంప్రదించిన వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసిపోయి శాంక్షన్ చేపించి వాళ్ళకి ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపు ఒక వంద సిఎంఆర్ చెక్కులు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అప్లికేషన్స్ అవి రొటీన్గా వస్తాయి. ఈ నెలాఖరులో కూడా ఇంకా కొన్ని రావచ్చు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న పేదవాళ్ళకి వాళ్ళు ఖర్చు పెట్టుకున్న దాంట్లో డెబ్బై ఐదు పర్సెంట్ నుంచి మినిమం యాభై పర్సెంట్ వరకు, యాభై, యాభై ఐదు, అరవై, డెబ్బై ఐదు వరకు ఆ వ్యాధులను బట్టి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేస్తున్నారు. అవి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, రాజ్యసభ మెంబర్లు అందరూ సమక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతున్న ప్రక్రియ ఇది. మరి ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు లెటర్ ఇస్తూ ఆయన ఈ సందేశాన్ని తెలియజేస్తూ నీట్గా ఆయన ఇచ్చిన సందేశంలో ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనంద ఆనందమయ సమాజం, వాటితోనే అత్యుత్తమైన అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలము, కష్టపడగలము, జీవిత సాఫల్యము చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం ఎంత కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావడం నిజంగా బాధాకరం. మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకు ఆదుకుంటానని మాటిచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నా. ఆసుపత్రి ఖర్చుల కోసము నా వంతు మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంజూరు చేస్తున్నాను. ఈ మొత్తం చెక్కు ద్వారా చెక్కు నంబర్ మీకు పంపిస్తున్నా. ఈ సహాయము మిమ్మల్ని సత్వరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆరోగ్య ఆయురారోగ్యాలు ఆకాంక్షించే భవదీయుడు నారా చంద్రబాబు. ప్రతి ఒక్కరికి ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళందరికీ కూడా ఆయన ఒక సందేశాన్ని ఒక లెటర్ రూపకంగా రాస్తూ చెక్కులు పంపిస్తున్నారు. ఇది నాకు తెలిసి మన రాష్ట్రంలోనే ఈ రకంగా ఉందని నేను భావిస్తున్నా. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో కూడా మామూలుగా నేను విచారిస్తా, కానీ ఇంత సిస్టమేటిక్గా లేదు ఎక్కడ. మరి ఈరోజు అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకోవడానికి ఆయన అహర్నిశలు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. చెప్పినవన్నీ కూడా చేయడానికి ఈ రాష్ట్ర యొక్క ఆర్థిక వనరులు అభివృద్ధి చేసి అన్ని కూడా కంప్లీట్ చేయాలనే సంకల్పంతోనే పనిచేస్తున్నారు. మరి రేపు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రాష్ట్ర ఆ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం కూడా బ్రహ్మరథం పట్టి మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ఘనమైన మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. మరి ఎవరైనా కూడా ఇంకా ఎవరైనా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసము ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా మీరంతా చూసే ఉంటారు. అప్పుడు పా పాత పార్టీ ఆఫీస్ దగ్గర ఒక్కో రోజు వంద, నూట ఇరవై, నూట ముప్పై చెక్కులు కూడా అప్పుడు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు మొన్న ఒక రెండు చెక్కులు ఇచ్చాను, ఇది ఒక పది చెక్కులు, ఇంకా వంద చెక్కుల వరకు వచ్చే ఉన్నాయి. అవన్నీ కూడా వచ్చిన వెంటనే అందరికీ ఈ నెలాఖరు లోపల ఒక ఇరవై వరకు రావచ్చు. ప్రాసెస్ జరుగుతూ ఉంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీల ప్రజానీకాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మొత్తం వాల్యూ ఎంత సార్ ఈరోజు? మొత్తం.
ఈ ఈ రోజు వచ్చిందా? ఈ రోజు వచ్చింది నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పది మందికి. ఆవరేజ్గా యాభై పర్సెంట్, యాభై ఏడు, అరవై, యాభై ఐదు ఆ కేసును బట్టి ఒకటి డెబ్బై ఐదు పర్సెంట్ కూడా రావడం జరిగింది.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आंध्र प्रदेश रियासत के तमाम मुसलमानों को ये खुशखबरी दी जा रही है और बिलखुसूस हमारे वज़ीर आला नारा चंद्रबाबू नायडू साहब ने कल ही जो एक साल से मौज़न और इमाम के जो हदिये हैं उस एक साल से रुकाए गए थे, उसको रिलीज़ किया गया है और छः महीने छः महीने के मिला के एक ही बार रिलीज़ किया गया है। तमाम मौज़न और इमाम साहब को ये खुशखबरी है और उनको मुबारकबादी देता हूँ। और आप सब लोग हमारी रियासत के लिए और चंद्रबाबू नायडू साहब के लिए दुआ कीजिए और ख़ास तौर पे मुसलमानों की बहबूदी के लिए चंद्रबाबू नायडू साहब बहुत से स्कीम्स अमल करने वाले हैं और जो वादा किए थे इंशाअल्लाह अगले महीना जो रमज़ान में है, रमज़ान के महीने में हमारे जो भी हुकूमत के मुलाजिमीन है उनको एक घंटा पहले, यानी इफ्तारी से एक घंटा पहले उनको हर डिपार्टमेंट से जाने के लिए इजाज़त भी दी, मंजूर की गई है। और साथ ही साथ इंशाअल्लाह रमज़ान मुबारक में अच्छे इंतजामात भी किए जाएंगे हुकूमत की तरफ से और रमज़ान तोहफे का भी देने का ऐलान किया है चंद्रबाबू नायडू साहब ने। और Adoni के जानिब से जनाब मीनाक्षी नायडू साहब के सदारत में और यहाँ के Adoni के जो भी पेंडिंग प्रोजेक्ट्स हैं माइनॉरिटीज़ के, वो भी कंप्लीट करने के लिए जल्द से जल्द कदम उठाए जा रहे हैं। Adoni के तमाम मुसलमानों से गुजारिश करता हूँ कि मुसलमानों के लिए जो भी खिदमत की जा रही है वो तेलुगु देशम की तरफ से इन सबको देख के Adoni में तेलुगु देशम पार्टी को मजबूत करने के लिए और रियासती वज़ीर आला चंद्रबाबू नायडू साहब को मुकम्मल दुआ के लिए मैं दरख्वास्त करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम अल्ताफ हुसैन, रियासती Telugu Desam party minority cell vice president. शुक्रिया।
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి Milk products ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.